మన ప్రభువును మన రక్షకుడైన యేసు ప్రభు నామములో మీకు అందరికీ వందనములండి. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఆరో వచనం మనం చదివినప్పుడు ఈ ఒక్క వచనం ద్వారా మనం అనేక విషయాల్ని మనం నేర్చుకోవచ్చు. కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేసిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులై యుందురు. ఇక్కడ మనుషులు బై బర్త్ స్వతంత్రులు పుట్టట్లేదని అర్థమవుతుంది. కుమారుడు మాత్రమే వారిని స్వతంత్రులుగా చేయగలని అర్థమవుతుంది. అదేవిధంగా మనుషులు బై బర్త్ పాపానికి దాసులుగా పుడుతున్నారు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై నాలుగు వచనంలో పాపం చేయు ప్రతి వాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. సో బైబిల్ ప్రకారం స్వతంత్రం అంటే దేవునితో సమాధానపరచబడ్డం. దేవుని దేవునికి శత్రులుగా విరోధులుగా పుట్టిన మనల్ని క్రీస్తు సమాధానపరుస్తున్నాడు. దాన్నే స్వతంత్రం అంటారు. పాప పాపం నుండి విడిపించబడడం అది క్రీస్తు చేస్తున్నాడు. అందుకే కుమారుడు మిమ్మల్ని స్వతంత్రం చేసిన యెడల అంటే కుమారుడు మాత్రమే చేయగలుగుతాడు. అదేవిధంగా ఎవరికి వాళ్ళు వాళ్ళని స్వతంత్రులు చేసుకోలేరు. ఎందుకంటే ఆదాము సంతతి ద్వారా వచ్చిన వాళ్ళందరూ పాపానికి దాసులని వాక్యం స్పష్టంగా చూ బోధిస్తుంది. సో ఒక వ్యక్తి తనకు తాను స్వతంత్రం అవ్వలేడు. తన యొక్క దాన ధర్మాల ద్వారా, తన యొక్క క్రియల ద్వారా, తన యొక్క మంచి పనుల ద్వారా, వేటి ద్వారా తనకు తాను స్వతంత్రం అవ్వలేడు, ఆ పాపం నుండి విడిపించబడలేడు అని వాక్యం మనకి స్పష్టంగా బోధిస్తుంది. కుమారుడు మిమ్మును స్వతంత్రంగా చేసిన యెడల కుమారుడు చేస్తూనే అవుతుంది. కుమారుడు చేయకపోతే మనుషులు స్వతంత్రులు అవ్వరు అని మనకి వాక్యం స్పష్టంగా బోధిస్తుంది. మీరు నిజంగా స్వతంత్రులై ఉందరు అంటే ఇక్కడ చూడండి, అక్కడ మేము అబ్రహాం సంతానము అనేసి పరిసయ్యులు ఒక మతపరమైన భక్తిలో ఉంటూ కుమారుని తిరస్కరిస్తున్నారు. ఒక మతపరమైన భక్తిలో ఉంటూ కుమారుని తిరస్కరిస్తున్నారు. ఈరోజు కూడా చాలామంది కుమారుని పైకి అంగీకరిస్తారు, కానీ వాళ్ళ యొక్క హృదయాల్లో తిరస్కరిస్తుంటారు. ఆయన వాక్యానికి విధేయత చూపించరు, వాక్యానుసారంగా జీవించరు. అప్పటి పరిసయ్యులాగానే ఇప్పుడు కూడా చాలామంది నేటి క్రైస్తవులు చాలామంది ఉన్నారు. కాబట్టి స్వతంత్రం అంటే అంటే పాపం, మనుషులందరూ పాపంలో పుడుతున్నారు కాబట్టి ఇప్పుడు మీరు ఎవరైనా మీరు నువ్వు నువ్వు పర్ఫెక్టా అని అడిగారు అనుకోండి, ఇమీడియట్గా వాళ్ళు అంటారు నువ్వైనా పర్ఫెక్ట్ అంటారు. అంటే మనుషులందరూ తెలుసు ఎవరమో పర్ఫెక్ట్ కాదు, అందరము ఇంపర్ఫెక్ట్, దేవుడు మాత్రమే పర్ఫెక్ట్ అనే విషయం మనుషులందరూ తెలుసు. సో తప్పులు చేసినప్పుడు, పాపాలు చేసినప్పుడు ఆ గిల్టీ కాన్షియస్, ఆ యొక్క మనసాక్షి మనల్ని మన మీద నిందారోపణ చేస్తుంటుంది. ఎప్పుడైతే మనము వాటి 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 కొరకు క్షమ వాటిని క్షమించేది దేవుడు మాత్రమే, అది కూడా క్రీస్తు రక్తం ద్వారా మాత్రమే ఆ క్షమాపణ దొరుకుతుందనే విషయం మనకి ఇక్కడ అర్థమవుతుంది. కుమారుడు మిమ్మల్ని స్వతంత్రం చేసిన ఎట్లా అంటే కుమారుడు మాత్రమే చేస్తాడు. ఆ స్వతంత్రము మనకి ఇవ్వడానికి అతను శిలువ మీద మన కొరకు మరణించాల్సి వచ్చింది, తన యొక్క రక్తం చిందించాల్సి వచ్చింది. ఎవరైతే అపరాధం చేతను ఆ పాపం చేత చనిపోయిన వాళ్ళు కుమారుని వైపు చూసినప్పుడు వాళ్ళు స్వతంత్రులు అవుతారండి. వాక్యం మనకి నిజమైన స్వతంత్రం అనేది మనకి ఇష్టం వచ్చినట్టు జీవించడం కాదు, నిజమైన స్వతంత్రం అనేది దేవుని కొరకు జీవించడము, దేవుని పరిశుద్ధత కొరకు జీవించడము, పరిశుద్ధతలో ఎదగడము, దేవుని ఆజ్ఞలకు విధేయత చూపించడం అనేది నిజమైన స్వతంత్రం. ఈ లోకం ప్రకారము స్వతంత్రం అంటే ఇష్టమైన జీవించ జీవించవచ్చు అంటారు, కానీ అది కూడా అది కరెక్ట్ డెఫినేషన్ ఏం కాదు లోక ప్రకారం కూడా. ఎందుకంటే అలాగైతే మరి పోలీస్ స్టేషన్స్, కోర్ట్ కోర్ట్స్, న్యాయస్థానం ఎందుకు? కాబట్టి ఇక్కడ లా అనేది ఉంది. అదేవిధంగా మన హృదయంలో కూడా దేవుడు ఒక లా పెట్టాడు. మన మనస్సాక్షి ఉంది. దేవుడు పరిశుద్ధుడనే విషయం మనకు అర్థమవుతుంది. దేవుడు మన పాపాలు క్షమించే మన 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 యొక్క పాపాలు దేవుని నుండి మనం దూరం చేసే విషయం కూడా మనకు అర్థమవుతుంది. సో మనల్ని దేవునితో సమాధానపరిచేది క్రీస్తు మాత్రమే. త్రిత్వంలో రెండో వ్యక్తిని క్రీస్తు మాత్రమే దేవునితో మనల్ని సమాధానపరుస్తున్నాడు. అందుకని ఇక్కడ మీరు నిజంగా స్వతంత్రులు ఎందుకు అంటే అబద్ధపు స్వతంత్రులు కూడా ఉండేవారు అన్నారు. నిజంగా నిజ అబద్ధం స్వతంత్రం అంటే పాపాల నుంచి విడిపించబడకపోయినప్పటికీ ఒక మతపరమైన భక్తిలో ఉంటూ అబద్ధ బోధకులు వెంబడిస్తూ రక్షింపబడకపోయినప్పటికీ మీరు రక్షింపబడే భ్రమలో ఉండేవారు కూడా ఉన్నారు. ఏ విధంగా ఈ పరిస్థితులు అటువంటి భ్రమలో ఉంటూ మీ అబ్రహాం సంతానం మేము ఎలాగైనా పరలోకానికి వెళ్తాం అనేసి ఎలాగైతే భ్రమలో ఉన్నారో అదేవిధంగా నేడు నేడు అనేక మంది క్రైస్తవులు మేము బైబిల్ చర్చికి వెళ్తున్నాము, మేము బైబిల్ చదువుతున్నాము అనుకుంటూ వాక్య వారి యొక్క జీవితాన్ని పరిశీ పరిశీలించుకోకుండా గుడ్డి అబద్ధ బోధకులు వెంబడిస్తూ వాళ్ళు నిజంగా వారు నిజమైన మారుమనసు లేకుండా జీవిస్తూ తమను తాము మోసం చేసుకుంటున్నారు. అందుకే మనం వాక్ ప్రతిదీ వాక్య పరిశీలించాలి. కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులు చేసిన యెడల, నిజంగా కుమారుడు మాత్రమే మనల్ని స్వతంత్రం చేస్తాడు, మిగతా ఎవ్వరూ చేయలేరు. అందుకే నేనే మార్గం, సత్యం, జీవం, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవడూ రాడని చెప్పాడు. అదేవిధంగా మనుషులు వారిలో వారి ఆ పాపం నుండి క్షమించబడడానికి వాళ్ళ వాళ్ళ యొక్క క్రియలు, వాళ్ళ యొక్క దాన ధర్మాలు ఏవి కూడా అవి దేవుని మెప్పించలేవు. కేవలం యేసుప్రభు యొక్క రక్తం మాత్రమే, దాని ద్వారా మాత్రమే మనుషులు స్వతంత్రులు అవుతారు, వారి పాపాల నుంచి విడిపించబడతారు, వారి యొక్క అపరాధ భావం నుంచి విడిపించబడతారు తప్ప తమ యొక్క సొంత క్రియల ద్వారా, తమ యొక్క నీతి క్రియల ద్వారా, తమ యొక్క మంచి పనుల ద్వారా వాళ్ళు స్వతంత్రులు, పాపం నుండి విమోచించబడరు అని ఇక్కడ మనకి వాక్యం స్పష్టంగా బోధిస్తుంది. కాబట్టి కుమారుని యందు స్వతంత్రం పొందుకున్న వాళ్ళు నిజంగా ధన్యులండి. ఎందుకంటే వాళ్ళు రెండో మరణానికి వాళ్ళు అప అప్పగించబడరు, వాళ్ళు నిత్యము దేవునితో ఉంటారు, దేవునితో ఆనందిస్తారు. కాబట్టి నిజంగా స్వతంత్రం అంటే పాపం నుంచి విడిపించబడడం, దేవునితో సమాధానం కలిగి జీవించడము, అది మనకి క్రీస్తు ద్వారా మాత్రమే దొరుకుతుంది. కాబట్టి ఇటువంటి స్వతంత్రం పొందిన వాళ్ళు నిజంగా ధన్యులు.